అందరికీ జేబీ మొన్నటి రోజున పెరియార్ జయంతి సందర్భంగా భోజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఒక ర్యాలీ నిర్వహించి అనంతరం బీసీ హక్కుల పైన బీసీ అసెంబ్లీ పేరుతో రౌండ్ టేబుల్ సమావేశం చేయడం జరిగింది ఈ సందర్భంగా మదనపల్లి డిఎస్పీ గారు బహుజన్ సమాజ్ పార్టీ నాయకులపైన ఎవరైతే పాల్గొన్నారో పైన ఒక కేసు నమోదు కేసు నమోదు చేయడం జరిగింది కేసు ఎఫ్ఐఆర్ నంబరు టూ సిక్స్టీ టూ బార్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నేను అడుగుతా ఉన్న డిఎస్పీ గారిని మీరే పర్మిషన్ ఇచ్చారు పర్మిషన్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీపైనే ఉంది ఎందుకంటే ఏదైతే మా హక్కులు ఉన్నాయో దాన్ని మేము కాపాడుకోవడానికి మేము ప్రయత్నం చేసేటప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చే ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరే పర్మిషన్ ఇచ్చినారు కరెక్ట్గా ర్యాలీ స్టార్ట్ అయ్యి అర్ధ గంట ముందు మీరే పర్మిషన్ క్యాన్సిల్ చేసినారు అది కాకుండా మళ్ళా కేసులు కూడా నమోదు చేసినారు మా పైన అంటే ఒక పెరియార్ రామస్వామి అనే ఒక మహనీయుడు ఒక మహానుభావుడు ఈ దేశానికి ఈ ప్రాంతాలకు హక్కుల నాయకుడుగా పిలువబడే నాయకుడి జయంతి రోజున ర్యాలీ చేసుకునే హక్కు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు లేదా బీసీల హక్కుల గురించి మాట్లాడే హక్కు మాకు లేదా ఎందుకు మా హక్కులు మీరు రాస్తా ఉన్నారు ఇది డిఎస్పీ కొండయ్య నాయుడు గారు మాత్రమే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని చెప్తే ఎక్కడ కూడా నమ్మశక్యంగా లేదు ఇది ఇది చాలా రోజులుగా ఏదైతే గత ప్రభుత్వం ఒక చేత్తో కొడితే ఈ ప్రభుత్వం రెండు చేతులతో కొడతానట్టు ఒక వాళ్ళు కొన్ని రకాలుగా దాడులు చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా రకాలైనటువంటి విపరీతమైన దాడులు పెరిగినాయి దళితుల పైన ఈ నిదర్శనమే మేము మొన్న చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఏదైతే పెరియార్ రామ్సాబ్ నాయకర్ అదే విధంగా బీసీ హక్కులు ఏదైతే చేసిన ఈ రోజు దళితులపై దాడులు ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా తెలుగుదేశం పార్టీ చేస్తా ఉందనే విషయంలో ఎలాంటి సందేహం లేదు ఎందుకంటే నేను చెప్తా ఉన్నా గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల్లో జరిగినటువంటి దళితులపై దాడులు ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే దళితులు అండగా ఉంటామని చెప్పి మోసగిచ్చినటువంటి చంద్రబాబు నాయుడు లోకేష్ గారు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులపై విపరీతమైన దాడులు జరుగుతూ ఉంటాయి మరీ ముఖ్యంగా మదలపల్లి నియోజకవర్గంలో గత ముప్పై రోజుల్లోనే ఆరు ఏడు చోట్ల దళితులపై దాడులు జరిగాయి కానీ ఎక్కడ కూడా ఈ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు గాని కొండయ్య నాయుడు గారు గాని దానిపైన చిత్తశుద్ధితో పనిచేయలేదు కాబట్టి దళితుల పైన దాడులు విపరీతంగా పెరుగుతూ పోతానే ఉన్నాయి దానికి నిదర్శనమే వైసీపీ ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాలు జరిగిన దాడులు టీడీపీ ప్రభుత్వానికి వచ్చేసరికి నాలుగు నెలల్లోనే వాళ్ళు కంప్లీట్ చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఇది వాస్తవం కాబట్టి నేను చెప్తా ఉన్నా నేను చెప్తా ఉన్నా మీరు దళితుల పైన దాడులు చేస్తూ మగ్గ పెట్టి ఏదైతే చెవీన క పదన సామని చెప్తారు కదా పెల్ వాట్ ఇస్ యువర్ ఫ్రెండ్ ఐ విల్ టెల్ వాట్ యు అని తెలుగుదేశం పార్టీ భారత జనతా పార్టీతో మీరు పొత్తు పెట్టుకున్నప్పుడే ప్రజలు తెలుసుకోవాల్సింది నేను మళ్ళా మీకు ఒక మాట కూడా చెప్తా ఉన్నా మీరు పొత్తు పెట్టుకున్నప్పుడే వీళ్ళు కారు వీళ్ళు కలుగరవాల్సిందే కాబట్టి ఈ రోజు దారుతులపైన విపరీతంగా దాడులు పెరుగుతూ ఉన్నాయి నేను చాలా చాలా ఖచ్చితంగా అయితే ఒక మాట అయితే చెప్పగలుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ దళిత వ్యతిరేక పార్టీ ఈ నిదర్శనము పరిస్థితులు వాళ్ళు వెనకమే ప్రసక్తి లేదు తెలుగుదేశం పార్టీ కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా అగ్ర కులాలకు తొత్తులుగా డిఎస్పి డిఎస్పీ లాంటి పోలీసు అధికారులు కావచ్చు వీళ్ళంతా కూడా దళిత వ్యతిరేకులుగా పనిచేస్తా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు నివసించే పరిస్థితి లేకుండా పక్క రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి కనపడతా ఉంది నాలుగు సంవత్సరాల్లో జరిగిన దాడులు నాలుగు నెలల్లో జరిగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా లేకపోతే మా హక్కుల కోసం మేము ఒక ర్యాలీ చేస్తా ఉంటే మీరు మా పైన కేసులు కడతారా నేను అడుగుతా ఉన్నా ఇదే మదనపల్లిలో ఎన్ని రకాలైనటువంటి ర్యాలీలు జరిగినాయి మీరు వందలు వందలు కాదు వేల మంది మన రోడ్ల పైన దయచేసి ఊరేగింపులు చేసి వారి ఒక ఊరేగింపుగా కాకుండా ఒక తెలుగుదేశం పార్టీ యాత్రగా చేస్తే మీకు మీరు కళ్ళు మూసుకున్నారా పోలీసు అధికారులు చెప్పి నేను నిలదీస్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకుల ఫోటోలు పెట్టుకుని వాళ్ళు ర్యాలీ చేసారే ఈ పెట్టుకుని ఆ రోజు మీకు ఆ ట్రాఫిక్ చెప్పి కలపలేదాని ప్రశ్నిస్తా ఉన్నా డీఎస్పీ కొండయ్య నాయుడు ఖచ్చితంగా ఆయనకు నిజంగా చెప్తా పెద్దలు సామెంట్ చెప్తారు కదా శివుని ఆజ్ఞనే చిన్న పుట్టదు అని చెప్పి అలాంటిది ఈ రోజు మదరపల్లి నియోజకవర్గంలో ఏ కేసు నమోదు చేసినా ఎమ్మెల్యే భాషా గారి ప్రమేయం లేకుండా చేసే ప్రసక్తి లేదు మాపై కేసు పెట్టిన కేసు కూడా ఆయన నాలెడ్జ్ లో పూర్తిగా సమాచారం ఉంది నేను అడుగుతా ఉన్నా ఒక్కసారి ఆరు నెలలు వెనకాల మీరు ఏ విధంగా ప్రవర్తించారు పోలీసులు ఏ విధంగా పోలీసుల పట్ల మీరు ఏ విధంగా టీడీపీ నాయకులు కావచ్చు టీడీపీ ప్రభుత్వం ఎలాంటి మాటలు మాట్లాడింది కానీ మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ యొక్క మాటలంతా కూడా మారిపోయినాయి మీరు ఒకింతగా కూడా వందించను దళితుల పైన బీసీల పైన దాడులు చేస్తారు